Welcome to 77 media. నేను మీ ఆదినారాయణ. నా వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరూ లైక్ చేసి, షేర్ చేసి, కామెంట్ చేసి, అలాగే ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోవాలని కోరుకుంటున్నాను. బ్రతికి ఉండంగానే నరకం చూసిన రోజులవి. చుట్టూ ఎంతమంది ఉన్నా ఒంటరిగా జీవితం గడిపిన రోజులు అవి, ఎప్పటికీ మర్చిపోలేం. ప్రపంచాన్నే గడగడలాడించిన కరోనా మహమ్మారి వల్ల ఎంతోమంది మృత్యువాత పడ్డారు. కనీసం స్వేచ్ఛగా తిరగలేని పరిస్థితులు కరోనా మహమ్మారి కలిగించింది. అప్పట్లో వ్యాధి సోకి భయంతో మృతి చెందిన వారు చాలామంది ఉంటారు. అలా ప్రపంచాన్ని సైతం గడగడలాడించింది COVID-19, అదే కరోనా మహమ్మారి. అయితే తాజాగా చాలా దేశాలలో కరోనా కేసులు నమోదవుతుండడంతో మళ్ళీ గతం రోజులు వస్తాయా అనే భయంతో ప్రజలు చర్చించుకుంటున్నారు. ప్రస్తుతం పలు మాధ్యమాల ద్వారా ప్రపంచంలోని పలు దేశాలలో కరోనా కేసులు నమోదవుతున్నట్లు సంబంధించిన వార్త విస్తృతంగా వైరల్ అవుతుంది. అయితే ఒక్కసారి గతంలో మన ఆంధ్రప్రదేశ్లో కరోనా ఎప్పుడొచ్చింది, ఎంతమంది మరణించారు అనే విషయాలు కూడా ఈ వీడియోలో తెలుసుకుందాము. అప్పట్లో COVID-19 వల్ల ప్రజలందరూ ఎంత ఇబ్బందులు పడ్డారో అందరికీ తెలుసు. కరోనా వల్ల లాక్డౌన్ విధించడంతో బహిరంగంగా తిరగలేని పరిస్థితులు నెలకొన్నాయి. అయితే మొదటగా మన ఆంధ్రప్రదేశ్లో కరోనా కేసు ఎప్పుడు నమోదైంది, ఇప్పుడు ఏ ఏ దేశాలలో కరోనా వ్యాపిస్తుంది అనేది తెలుసుకుందాం. మనం ఒక్కసారి చూసుకుంటే ఆంధ్రప్రదేశ్లో మొదటి కరోనా కేసు 2020 మార్చి 12వ తేదీన నెల్లూరులో నమోదైంది. అలాగే అదే సంవత్సరం సెప్టెంబర్ 10 నాటికి ఆంధ్రప్రదేశ్లో ఆరోగ్య శాఖ 5,37,687 కేసులను నిర్ధారించింది. రాష్ట్రంలోని 13 జిల్లాలలో కరోనా వ్యాపించింది. ప్రజలందరూ చాలా భయభ్రాంతులకు గురయ్యారు. అసలు రాబోయే రోజుల్లో మనము బ్రతికి ఉంటామా, కరోనా మహమ్మారి పోతుందా లేదా అనే ఆలోచనలోనే ప్రజలందరూ ఎక్కువ రోజులు చర్చించుకుంటూ జీవనం సాగించారు. అలాంటి దారుణమైన పరిస్థితులు కరోనా మహమ్మారి మనకు చూపించింది. అయితే ఆంధ్రప్రదేశ్లో కరోనాతో మరణించిన వారి సంఖ్య చూసుకుంటే 2021 మే నెల నాటికి 9,800 మంది మృతి చెందినట్లు ప్రభుత్వం గుర్తించింది. అంతకంటే ఎక్కువ చనిపోయి ఉండొచ్చు, కానీ ప్రభుత్వం అధికారికంగా 9,800 మంది చనిపోయినట్లు గుర్తించింది.
అయితే ఆ కరోనా మహమ్మారి ఉన్నన్ని రోజులు ప్రజలు చాలా క్లిష్ట పరిస్థితులు ఎదుర్కొన్నారు, చాలా ఇబ్బందులు పడ్డారు, అవస్థలు పడ్డారు, ఆసుపత్రుల చుట్టూ తిరిగారు. కరోనా వ్యాధి రాష్ట్రంలో ఉన్న సమయంలో చాలామంది ఆరోగ్యంగా ఇబ్బంది పడేవారు, ఆసుపత్రులకు వెళ్ళాలంటే కూడా భయపడేవారు. ఎంతలా అంటే మనకున్న వ్యాధులు పక్కన పెడితే బయటికి వెళ్తే ఎక్కడ కరోనా వస్తుందో అనే భయంలో జీవితాన్ని గడిపారు ప్రజలు. అయితే తాజాగా మళ్ళీ కరోనా కేసులు నమోదవుతున్నాయి పలు దేశాలలో. ఏ ఏ దేశాలు అనేది కూడా తెలుసుకుందాం. తాజాగా సింగపూర్లో ఈ ఏడాది 14,000 కేసులు నమోదైనట్లు అధికారులు చెప్తున్నారు. పలు మాధ్యమాలలో ఈ వార్త వైరల్ అవుతుంది. అంటే 2024వ సంవత్సరంతో పోల్చుకుంటే 2025వ సంవత్సరంలో 28% అధికంగా కరోనా కేసులు సింగపూర్లో పెరిగినట్లు తెలుస్తుంది. అయితే సింగపూర్లోనే కాకుండా హాంకాంగ్లో 80 మందికి కరోనాకు సంబంధించిన వ్యాధితో తీవ్ర లక్షణాలు కనిపించగా 30 మంది మరణించినట్లు తెలుస్తుంది. ఇది మనం చెప్తుంది కాదు, పలు మాధ్యమాలలో దానికి సంబంధించిన పూర్తి వివరాలు వస్తున్నాయి. ఇక చైనా, థాయిలాండ్లో కూడా కరోనా కేసులు నమోదవుతున్నట్లు ప్రస్తుతం వార్తలు వినిపిస్తున్నాయి. మనము ఈ ఏడాదిలో చూసుకుంటే సింగపూర్, హాంకాంగ్, చైనా, థాయిలాండ్ ఈ దేశాలలో కరోనా వ్యాపిస్తుంది అనే వార్తలు అయితే ఇప్పుడు విస్తృతంగా వైరల్ అవుతున్నాయి. మరి కరోనా ముదరక ముందే, గతంలో వచ్చిన ఇబ్బందులు రాకముందే ఆయా రాష్ట్రాల ప్రజాప్రతినిధులు, ముఖ్యమంత్రులు ముందస్తు చర్యలు తీసుకొని కరోనా మహమ్మారి మళ్ళీ విజృంభించకుండా చర్యలు తీసుకోవాలని ప్రజలైతే కోరుతున్నారు. ప్రస్తుతానికైతే ఎక్కడ లాక్డౌన్ వస్తుందో అనే భయంలో ప్రజలు ఉన్నారు. ఎందుకంటే గతంలో కూడా ఒకేసారి కరోనా కేసులన్నీ రాలేదు. రోజులు గడిచే కొద్దీ ప్రపంచంలోని పలు దేశాలకు కరోనా వ్యాధి వ్యాపించింది. తర్వాత రాష్ట్రాలకు వ్యాపించింది. తర్వాత జిల్లాలు, నియోజకవర్గాలు, మండలాలు, గ్రామాలు, ఇలా రోజులు గడిచే కొద్దీ COVID-19 వ్యాధి వ్యాపించింది. ఆ సమయంలో ఎన్ని ఇబ్బందులు పడ్డామో, ఎన్ని అగసాట్లు పడ్డామో, ఎలా జీవనం సాగించామో, భయం భయంగా ఎప్పుడు వ్యాధి వస్తుందో తెలియని పరిస్థితుల్లో ఎలాంటి రోజులు గడిపామో అందరికీ తెలుసు. మళ్ళీ అలాంటి రోజులు రాకూడదని ఆ దేవుణ్ణి అయితే కోరుకుందాం. అయితే ఆయా రాష్ట్రాల ప్రభుత్వ పెద్దలు కూడా కరోనా మహమ్మారి మళ్ళీ విజృంభించకుండా చర్యలు తీసుకోవాలని కూడా అందరం కోరుకుందాం.